సెమ్స్ ఒలింపియాడ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇటీవల దేశవ్యాప్తంగా నిర్వహించిన National SEMS Olympiad two thousand twenty ఫోర్లో కొడిమ్యాల మండలం కోడూరు గ్రామంలోని మానేర్ ఉన్నత పాఠశాల విద్యార్థులు సత్తా చాటినట్లు విద్యా సంస్థల అధినేత కడారి అనంతరెడ్డి తెలిపారు. పాఠశాలకు చెందిన ఎనిమిదో తరగతి విద్యార్థి పి అక్షయ్ అద్వితీయ ప్రతిభ కనబరిచి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించినట్లు పేర్కొన్నారు. అదేవిధంగా పాఠశాలకు చెందిన ఐదో తరగతి విద్యార్థిని సిహెచ్ అంజలి జోనల్ నాలుగవ ర్యాంకు, ఆరో తరగతి విద్యార్థి ఈశాన్ రావు జోనల్ ఏడవ ర్యాంకు, ఐదో తరగతి విద్యార్థిని శ్రీచేతన జోనల్ పదో ర్యాంకు, మూడో తరగతి విద్యార్థిని హరిప్రియ జోనల్ పదకొండో ర్యాంకు, హరిచందన జోనల్ పన్నెండో ర్యాంకు, నాలుగో తరగతి విద్యార్థి విక్రాంత్ జోనల్ పదమూడో ర్యాంకు, ఐదో తరగతి విద్యార్థిని హదీనా జోనల్ పదమూడో ర్యాంకు, ఏడవ తరగతి విద్యార్థి మనోజ్ సాయి జోనల్ ఇరవై రెండు ర్యాంకులను సాధించినట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆదివారం పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో స్టేటు జోనల్ ర్యాంకులు సాధించిన విద్యార్థులను అభినందించారు. స్టేట్ ఫస్ట్ ర్యాంకు సాధించిన అక్షయ్ను శాల్వతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మానేరు ఉన్నత పాఠశాల విద్యార్థులు జాతీయ స్థాయిలో జరిగే ఒలింపియాడ్లో పోటీ పరీక్షల్లో అద్వితీయ ఫలితాలు సాధిస్తూ జాతీయ రాష్ట్ర స్థాయిలో ర్యాంకులను సాధిస్తున్నారన్నారు. గత సంవత్సరం నిర్వహించిన ఒలింపియాడ్లో కూడా పాఠశాలకు చెందిన ఇద్దరు విద్యార్థులు ఆల్ ఇండియా స్థాయిలో రెండవ ర్యాంకులను కైవసం చేసుకుని ఇక పదమూడు వేల రూపాయల నగదును అందుకున్నట్లు ఈ సందర్భంగా గుర్తు చేశారు. అదేవిధంగా ఇటీవల పిల్లాడైన పదవ తరగతి వార్షిక ఫలితాల్లో పాఠశాలకు చెందిన ఇద్దరు విద్యార్థులు పదికి పది జీపీఏ సాధించినట్లు పేర్కొన్నారు. విద్యార్థులను మానేరు విద్యా సంస్థల డైరెక్టర్లు కడారి సునీతారెడ్డి, కడారి కృష్ణారెడ్డి, కడారి శ్వేతారెడ్డిలతో పాటు ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు అభినందించారు.
SEMS Olympiad two thousand twenty four ఫలితాలను అనౌన్స్ చేశారు. అందులో ముఖ్యంగా కోడూరు మానేరు హై స్కూల్ నుండి ఒక ఎయిట్ మెంబర్స్ ర్యాంక్ సాధించారు. కానీ అట్లా ఇటువంటి కాంపిటీషన్లో మనం పార్టిసిపేట్ చేసినట్టయితే కనుక వాళ్ళు కాంపిటేటివ్ స్పిరిట్ క్రియేట్ అవ్వడమే కాకుండా కాన్ఫిడెన్స్ బిల్డప్ అవుతుంది. ఎడ్యుకేషన్ అంటే కేవలం ఒక లిటరసీ చెప్పేసి పాఠాలు చదివించడం, రాయించడం కాకుండా వాళ్ళకు కాన్ఫిడెన్స్ బిల్డప్ కావాలి. వాడు ఒక వ్యక్తి ఆల్రౌండ్ డెవలప్మెంట్లో ఆ భాగంగా ఇటువంటి యాక్టివిటీస్ను, ఇటువంటి కాంపిటీషన్లు నిర్వహిస్తే పిల్లలు కూడా పార్టిసిపేట్ అయితే వాళ్ళు ఎంతో వృద్ధి చెందుతారన్నటువంటి తలంపుతో మనం ఈ మానేరు స్కూల్ నుంచి ఎవ్రీ ఇయర్ మేము ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పార్టిసిపేట్ చేయిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఎవరైతే ఈ ర్యాంక్ సాధించిన విద్యార్థులు ఉన్నారు కదా, వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు తెలుపుతూ.